ఈరోజు మహావీరు ఆ ఫ్యాన్ ఎలా తిరుగుతుంది, ఆ ఫ్యాన్ ఎలా తిరుగుతుంది అని ఎక్స్ప్లెయిన్ చేయమన్నా ఎప్పుడు అడుగుతుంటాడు, ప్రతిదీ క్వశ్చనింగ్ చేస్తుంటాడు. ఆ క్వశ్చనింగ్ చేసిన దానికి మనకి చాలా ఓపికతోటి మనం కూడా చాలా నేర్చుకొని వాళ్ళకి అది ప్రాక్టికల్గా చూయిస్తే అది లైఫ్ లాంగ్ ఏ స్కూళ్ళల్లో కూడా నేర్పించింది. చాలా ప్రాక్టికల్గా నేచర్ నుంచి, వస్తువుల నుంచి, మనుషుల నుంచి చాలా నేర్చుకుంటారు పిల్లలు. అట్లా ఈరోజు ఏమైందంటే మహావీర్కి దగ్గర ఇవన్నీ వస్తువులు ఉన్నాయి, ఇవన్నీ చాలా ఇవన్నీ వస్తువులు ఉన్నాయి, ఈ రిమోట్ కార్లు ఇవి ఇవి వీటిని ఏం చేశారంటే ఈ ఫ్యాన్ ఎలా తిరుగుతుందో అని చెప్పమంటే నేనేం చేశానంటే దీంట్లోంచి ఈ బ్యాటరీ తీసుకున్నాను. ఈ బ్యాటరీ దీంట్లోంచి ఇది ఇది బ్యాటరీ ఇది బ్యాటరీ తీసుకున్నాను.
రెండు సేమ్
ఇదిగో దీంట్లోంచేమో ఈ మోటార్ ఈ మోటారు దీంట్లోంచి తీసుకున్నాను. ఈ ఫ్యాన్లు కూడా ఈ ఫ్యాన్కి సంబంధించిన ఈ రెక్కలేమో ఇట్లా దీంట్లో ఉన్నాయి, దీంట్లోనే దాంట్లో దీంట్లో సెట్ చేసి తీసుకున్నాను. తీసుకొని ఇంకో ఈ ఫెవిక్విక్ తోటి ఈ ఫెవిక్విక్ తోటి ఈ లోటా, ఏషియన్ పెయింట్స్ లోటా ఉంది ఇది, ఈ లోటాని ఇలా తీసుకున్నాను.
రాకెట్
ఈ లోటాకి ఈ ఫెవిక్విక్ కింద ఒక కింద కొంచెం ఇక్కడ కొంచెం వేసి వీటిని ఇవి కదులుతున్నాయి అన్నమాట.
మమ్మీకి లోటాకి బాడీ
కదులుతుంటే వీటిని ఇట్లా ఫిక్స్ చేశాను వీటితోటి. ఇక పెట్టు మహావీర్, పెట్టు. వావ్, ఇక చూడండి, ఇది చూడండి, ఇది ఎలా తిరుగుతుందో.
చూడండి,
దగ్గరికి పెట్టు. వావ్ మహావీర్, ఎలా అనిపిస్తుంది నీకు?
ఆనందంగా ఉంది, ఆనందంగా
చాలా ఆనందంగా ఉందా? ఇది టూ అవర్స్ పైన పట్టిందండి ఇట్లా సెట్ చేయటానికి. మొత్తం ఏది ఎట్లా సే ఎట్లా అది మోటార్ ఎట్లా ఇదన్నీ చూసుకొని చేసుకొని ఓపికతోటి సెట్ చేయటానికి నాకు టూ అవర్స్ పట్టింది. పొద్దున్నే లేవగానే ఇదే సార్, మొహం కూడా కడగలేదు. ఇంకా చూద్దాం ఇది అని సెట్ చేస్తే ఇంకా ఇంత టైం పట్టింది. ఇక మహావీర్ ఆనందానికి అవధులు లేవు. మహావీర్ ఎలా ఉంది చెప్పు?
ఆనందంగా ఉంది. అవధులు లేడు, ఎవరు చేయటానికి కూడా అవధులు లేరు. నాకు వంట చేయటానికి అవధులు లేరండి.
ఎక్స్ప్లెయిన్ చేయి మహావీర్. ఇంకో ఇదేమో మో ఇదేమో బ్యాటరీ, ఇది మోటరు, ఇవేమో ఈ కరెంట్ ఇలా పెట్టాలండి అని చెప్పు చెప్పు.
మామయ్య,
ఇది బ్యాటరీ, ఇది మోటారు. చెప్పు.
ఇది బ్యాటరీ, ఇది మోటారు. ఇవి ఎలా పెట్టాలంటే చూపిస్తా చూడండి.
ఇది మహావీర్, ఇదేమో బ్యాటరీ, ఇదేమో మోటార్. ఇంకో ఇదేమో ప్లస్, ఇది మైనస్. ఈ ప్లస్ ఇంకో ఇది ప్లస్ పెట్టినాం కదా, ఇది మైనస్. ఈ రెండు పెడితే ఈ రెండు ఇలా ఆగు ఆగు ఆగు. ఇది ప్లస్, ఇది ప్లస్, ఇది మైనస్.
దానికి ఫుల్ పవర్ పవర్ ఉంటుందా?
ఇటు చూడు మహావీర్, ఇగో చూడు, ఆ దీంట్లో పవర్ ఉంటుంది.
పవర్ ఉంటుందా దానికి?
ఇదిగో ప్లస్ మైనస్ రెండు కలిసినాయి కదా, ఇక ఎనర్జీ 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 ఇట్లా తిరుగుతుంది అనమాట.
దాంట్లో
ఎనర్జీ వస్తుంది అనమాట ప్లస్ మైనస్ పెడితేనే. ఇప్పుడు చూడు, ఈ మైనస్ తీసేసినా రాదు, మళ్ళీ మళ్ళీ ఈ ప్లస్ తీసేసినా రాదు. రెండు ప్లస్ మైనస్ పెడితేనే ఇట్లా ఫ్యాన్ తిరుగుతుంది అనమాట. ఇలా ఇది ఇలా చూసినావా, ఇది మహావీర్ ఇలా.
నేను నేర్చుకున్నా అండి వీడియోలో.
ఆగాగు ఆగు ఆగు, ఇట్లా ఇట్లా పెట్టాలి మహావీర్. వీటిని వీటిని ఇట్లా పెట్టి ఆగు, వీటిని ఇంకా పెట్టు. అట్లా కాదు, ఇది ఇది ఈడ పట్టుకో, ఇది ఈడ పట్టుకొని ఇట్లా పెట్టు. ఇది నేను కూడా ఇప్పుడు నేర్చుకున్నానండి అని చెప్పు.
నేను కూడా ఇప్పుడు నేర్చుకున్నానండి.
వావ్, మహావీర్ కూడా ఇలా మంచిగా ప్లస్ మైనస్, కరెంట్ ఎట్లా పాస్ అవుతుంది, ఏది మోటరు, ఏది బ్యాటరీ, ఏ ఫంక్షన్ ఎలా చేస్తుంది అనేది తెలుసుకోవటానికి ఒక టూ అవర్స్ పట్టింది. పడితే పట్టింది కానీ చాలా చాలా ప్రాక్టికల్గా బీ ప్రాక్టికల్గా నేర్చుకుంటారు పిల్లలు. ఫస్ట్ మనకు ఉండాలి ఓపిక. ఆ ఓపిక మనకుంటే అప్పుడు వాళ్ళకి ఆ నాలెడ్జ్, ఆ ఇంటెలిజెన్స్, ఆ క్రియేటివిటీ అవన్నీ వస్తాయి అన్నమాట. ఇది ఈరోజు వీడియో ఒకసారి చూడండి. ఒకసారి చూడండి మహావీర్ ఎంత ఆనందం పొందుతున్నాడో దీంట్లో. ఆహాహాహాహా, వావ్ మహావీర్. కానీ ఇది చాలా సమయం పట్టింది. పొద్దున్నే లేవగానే స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఇప్పుడు నైన్ థర్టీ అయింది, నైన్ థర్టీ అయింది. అయినా కానీ సక్సెస్ అయింది, గ్రేట్ సక్సెస్ అయింది. ఇంకో ఇవన్నీ వాటి కోసం ఇంకో ఇవన్నీ యూజ్ చేయాల్సి వచ్చింది. ఇవి ఇవి ఈ ఇవి ఇంకో ఈ ఫెవిక్విక్ తీసి అతికేయటానికి ఈ ఫెవిక్విక్ స్క్రూలు, ఈ స్క్రూలు ఇవన్నీ చేయాల్సి వచ్చింది. ఫ్యాన్ బంద్ చేయి. చాలా టైం పట్టినా ఒకటి మాత్రం సక్సెస్ అయింది. దాని ద్వారా పిల్లలకి చాలా నేర్చుకుంటారు ఇలా మనం ప్రతిదీ చేస్తే. Okay, thank you.